డిసెంబర్ ఒకటవ తేదీ మొదలు తొంభై రోజుల పాటు మిథున రాశి వారికి అద్భుతమైన మార్పులు, మంచి రోజులు రాబోయే ముందు వచ్చే ముఖ్యమైన సంకేతాలు. డిసెంబర్ ఒకటవ తేదీ మొదలుకొని తొంభై రోజుల పాటుగా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే శుభ పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, మంచి రోజులు వచ్చే ముందుగా వీరి జీవితంలో వచ్చే సంకేతాలు ఏమిటి, అన్ని విషయాల గురించి మనం ఇప్పుడు క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ మిథున రాశి వారికి ఈ సమయం శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు కూడా మీరు చూడబోతూ ఉన్నారు. లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగి మంచి ఫలితాలు సాధిస్తారు. వ్యాపారంలో సొంత నిర్ణయాలు అనేవి వికటించవచ్చు. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బందిని కలిగిస్తుంది. శత్రువులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. సమయాన్ని అసలు వృధా చేయవద్దండి. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదం. శ్రమతో కూడిన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్త పడండి. పనులు పూర్తి అవ్వాలి అని అనుకున్నట్లయితే కనుక చిత్తశుద్ధితో వ్యవహరించాలి. ఉన్నతమైన ఆలోచనలు గొప్పవారిని చేస్తాయి. మనోధైర్యం కోల్పోకుండా కష్టపడితే విజయాన్ని సాధిస్తారు. అధికారుల వలన ఒత్తిడి అనేది పెరుగుతుంది కనుక జాగ్రత్త. ప్రధాన విషయాలను నిర్లక్ష్యం చేయవద్దండి. అనవసర ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడాలి. ప్రయాణాలలో జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. ఆరోగ్యం సహకరిస్తుంది. నవగ్రహ ధ్యాన శ్లోకం చదువుకున్నట్లయితే మీకు శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మునిపెన్నడూ కూడా చూడలేనటువంటి రాజభోగాలు ఈ సమయంలో మీరు సొంతం చేసుకోబోతూ ఉన్నారు. మిథున రాశి వారికి అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది బాగానే ఉందండి. అంతేకాదు, వీరు ఇప్పటి వరకు కూడా ఎటువంటి కష్టాలు పడినా, ఎటువంటి బాధలు పడినా వాటన్నింటి నుండి కూడా ఈ సమయంలో పూర్తిగా విముక్తి కూడా పొందుతారు. మీరు జీవితంలో చూడలేము అని అనుకున్నటువంటి పరిణామాలన్నీ కూడా ఈ సమయంలో చూస్తారు. మీకు ఊహించని రీతిలో మీ జీవితం మారబోతోందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మేలే జరగబోతూ ఉంది.
ఈ రాశివారు ఈ సమయం మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని అనుకున్నట్లయితే కనుక ఈ సమయం వీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అనుకూలత కారణంగా మీరు ఉన్నత స్థాయిలను అధిరోధిస్తారు. కొత్త వ్యక్తి మీ జీవితంలో ప్రవేశం అనేది కనిపిస్తోంది. కమ్యూనికేషన్ అనేది మీకు చాలా ముఖ్యం. కమ్యూ కమ్యూనికేషన్ లేకపోతే ఏ పనిని కూడా మీరు సవ్యంగా చేయలేరు. మీకు ఈ సమయం ప్రేమ అయినా సరే, వృత్తి అయినా సరే, ఆర్థిక పరిస్థితి అయినా సరే మార్పునకు మీరు సిద్ధంగా ఉండండి. తెలివైన నిర్ణయాలు తీసుకోండి. పాజిటివ్ ఎనర్జీ మీ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. ప్రేమ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని కూడా తీసుకువస్తుంది. మీరు ఒంటరిగా ఉన్నట్లయితే ఈ సమయం మీ యొక్క ఆసక్తిని రేకెత్తించే వ్యక్తిని ఊహించిన ప్రదేశంలో మీరు కలుసుకోవచ్చు. రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ అనేది ముఖ్యం. అపార్థాలను నివారించడానికి మీ యొక్క భావాలను బహిరంగంగా వ్యక్తీకరించాలని నిర్ధారించుకోండి. మీ కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సమయం కెరియర్ పరంగా అవకాశాలు మెరుగ్గా ఉంటాయి. మీరు కొత్త అవకాశాలు, సవాళ్ళు సర్కిల్లో ఉంటారు. మీ సర్కిల్లోనే అవకాశాలపైన ఒక కన్నేసి ఉంచండి, ఎందుకంటే అవి మీ యొక్క పెరుగుదలకు దారితీస్తాయి కనుక. మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు మీ విజయంలో ముఖ్యమైన పాత్ర కూడా పోషిస్తాయి కాబట్టి మీ ఆలోచనలను స్పష్టంగా వ్యక్తీకరించాలని నిర్ధారించుకోండి. చొరవ తీసుకోవడానికి వెనకాడవద్దు. మీ పని వాతావరణంలో మార్పునకు సిద్ధంగా ఉండండి. ఈ డిసెంబర్ నెల మొదలు తొంభై రోజుల పాటుగా మీ జీవితం అనేది పూర్తిగా మారబోతుంది. మీకు అదనపు ఆదాయ అవకాశాలు కూడా మీ జీవితంలో కలగబోతూ ఉన్నాయి. ఆర్థిక నిపుణుడిని సంప్రదించడం ద్వారా కూడా మీకు చాలా ప్రయోజనం అయితే కలుగుతుంది. కొత్త ఫిట్నెస్ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి లేదా మీ యొక్క ఆహారాన్ని మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. వాతావరణ మార్పుల గురించి జాగ్రత్త వహించండి. మీలో రోగ నిరోధక శక్తి బలోపేతం చేసుకోవడానికి చర్యలు తీసుకోండి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశికి చెందినటువంటి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరినీ నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరిని అల్ప సంతోషి అని చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కూడా కలిగి ఉంటారు. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వము కూడా వీరికి ఉంటుంది. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమలో తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమ శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్ ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు.
ఈ రాశివారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలగవచ్చు. ఈ రాశివారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో కూడా దుర్మార్గులుగా కనిపిస్తూ ఉంటారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరినీ నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారంలో చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్, కావ్యరచన సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆలోచన కూడా అధికంగా ఉంటాయి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు, మంచి చెడులను విమర్శించట్లు వీరికి వీరే సాటి. మిథున రాశివారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేయేందుకు వీరు చక్కటి నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే మిథున రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే కనుక తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.